జగిత్యాల మున్సిపల్లో బీఫామ్ల సమర్పణలో నెలకొన్న గందరగోళం ఇద్దరు అభ్యర్థుల మధ్య తీవ్ర గొడవకు దారితీసింది. జగిత్యాల ఇరవై తొమ్మిదవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా తోపారపు లావణ్య బీఫామ్ మెప్మా కేంద్రంలో రిటర్నింగ్ అధికారికి సమర్పిస్తుండగా ఆరుమల్ల పవన్ అనే వ్యక్తి లాక్కొని చించేశాడు. లావణ్య పేరు మార్చి ఆరుముల్ల తేజస్విని పేరిట మరో బీఫామ్ అధికారులకు అందించడంతో గందరగోళం నెలకొంది. ఇరు వర్గాల మధ్య గొడవకు దారితీసి ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. చివరకు తోపారపు లావణ్య బీఫామ్ను అధికారులు తీసుకోవడంతో గొడవ సద్దుమణిగింది.
పైగా క్యాండిడేట్ వచ్చిండు, ప్రపోజల్ లేదు ఉన్నారు సార్, ప్రపోజల్ లేదు, క్యాండిడేట్ ఇక్కడ.
మాకు బీఫామ్ వచ్చిందని ఇప్పటికిప్పుడు దాన్ని క్యాన్సిల్ చేయించిండు. అడుగుంటే నూకేస్తున్నారు. ఇస్తే మేము చింపేసిండు, ఇచ్చిందని సార్లకి ఇస్తే అక్కడ
వాడాచుడు అలా మేము టేబుల్ మీద సార్కి ఇచ్చాం, చేతగా గుంజుకున్నాడు, బీఫామ్ చింపిండు.
గుంజుకొని చింపేసిండు.
ఏనాడు పార్టీ కండువా పడలేదు, ఏనాడు పార్టీ జెండా పట్టన్నాడు.
అదండి గెలిచే వాళ్ళని చూడండి.
ఇవాళ మా పార్టీ అని చెప్పి పట్టుకొని బీఫామ్ ఇచ్చుకున్నానికి అది ఎంతవరకు న్యాయం ఉంటుంది?